నెక్స్ట్ ఉన్న శాస్త్రవేత్త వచ్చేసి జాన్ డ్యూయ్ అనమాట. జాన్ డ్యూయ్ ఇతను అమెరికా దేశస్థుడు. జాన్ డ్యూయ్ వచ్చేసి అమెరికా దేశస్థుడు. ఇతను ఏంటంటే వ్యవహారిక సత్తావాదాన్ని వ్యవహారిక సత్తావాదాన్ని రూపొందించింది ఎవరు అంటే జాన్ డ్యూయ్ అనమాట. వ్యవహారిక సత్తావాదాన్ని రూపొందించింది ఈయన. అలాగే కార్యకరణవాదాన్ని కూడా కనుగొన్నారనమాట. అంటే పాఠశాల అంటే చిన్న మోతాదు సమాజం అని చెప్పింది ఎవరు అంటే జాన్ డ్యూ మాత్రమే. సో డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథాన్ని కూడా రచించింది జాన్ డ్యూన్ మాత్రమే. అంటే పాఠశాల అంటే చిన్న మోతాదు సమాజం అని చెప్పింది జాన్ డ్యూ. అలాగే మెమరీ అంటే democracy and education democracy and education గ్రంథకర్త కూడా జాన్ డ్యూ అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి జోహాన్ ముల్లర్. జోహాన్ ముల్లర్ ఇతను వచ్చేసి జర్మనీకి చెందిన శాస్త్రవేత్త. ఈయన దేనికి ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త అంటే జర్మనీకి చెందిన శాస్త్రవేత్త. ఇతడు నిర్దిష్ట నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఇతను ఏం రూపొందించారు అంటే నిర్దిష్ట నాడీ శక్తులను సిద్ధాంతాన్ని రూపొందించారు. ఈయన నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని రూపొందించాడు అనమాట. అనేక ఉద్దీపనలు ఒకే రకమైన ప్రతిస్పందన కలగజేయవచ్చని తెలిపాడనమాట. సో ఈయన ఏం చేశారు అంటే నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని ఈయన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా నర్వ్ సెల్స్ మీదే చేశారనమాట. చేసి ఆయన దేన్ని కలగజేయవచ్చని ఒక ప్రతిపాదనని ఇచ్చాడు. అనేక ఉద్దీపనలు ఒకే రకమైన ప్రతిస్పందనకు, అంటే అనేక ఉద్దీపనలు ఒకే రకమైన ప్రతిస్పందన కలగజేయవచ్చని తెలిపిన వ్యక్తి ఎవరు, సైంటిస్ట్ ఎవరు అంటే Johannes Muller. Next one Sir Francis Galton. Sir Francis Galton ఈయన చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇతను వచ్చేసి బ్రిటన్ దేశస్థుడు. సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ ఏ దేశానికి చెందినవాడు? బ్రిటన్ దేశం, ఇంగ్లాండ్కి చెందినవాడు. వైయక్తిక భేదాల గురించి ప్రయోగాలు చేశారు. ఈ సా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనే ఆయన వైయక్తిక భేదాల గురించి ఎక్కువగా ప్రయోగాలు చేయటం జరిగింది. అనువంశికతకు ప్రజ్ఞకు ఉన్న సంబంధాలను గురించి అనేక పరిశోధనలు నిర్వహించారు. అనువంశికత హెరిడిటీ, అలాగే ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే ఐక్యూ, ఈ రెండిటికి ఉన్న సంబంధాల గురించి అనేక పరిశోధనలు నిర్వహించారు. అంటే జ అంటే పేరెంట్స్ నుంచి, అంటే పూర్వీకుల నుంచి, పేరెంట్స్ నుంచి కానీ తాత ముత్తాతల నుంచి కానీ ప్రజ్ఞ అనేది వస్తుంది ఆర్ రాదు అని దాని మీద అనేక పరిశో పరిశోధనలు ప్రయోగాలు చేసిన వ్యక్తి ఎవరంటే సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ గారు. So hereditary genes hereditary genes so ఆయన చేసిన ప్రయోగాలన్నీ కూడా అనువంశికత మీదే ఉన్నాయి కాబట్టి ఆయన రచించిన గ్రంథం కూడా ఏంటిది? హెరిడేటరీ జీనస్. అంటే అనువంశికతకు సంబంధించిన దాని మీద మాత్రమే ఆయన గ్రంథాలు రచించారు. And enquiry into the human faculty and its development పుస్తక రచయిత. ఈయన హెరిడేటరీ జీనస్ అనే గ్రంథాన్ని మాత్రమే కాదు, an enquiry into human faculty and its development పుస్తక రచయిత కూడా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ అని చెప్పవచ్చు.
నెక్స్ట్ మానవ శాస్త్ర ప్రయోగశాలను మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించాడు. సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ ఇంకా ఏం చేశారంటే మానవ శాస్త్ర ప్రయోగశాలను స్థాపించిన వ్యక్తి కూడా సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. నెక్స్ట్ ఈయన తర్వాత వచ్చిన శాస్త్రవేత్త విల్హెల్మ్ వుంట్. విల్హెల్మ్ వుంట్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా చెప్పవచ్చు. ఈ విల్హెల్మ్ వుంట్ను ఎలా చెప్పవచ్చు అంటే మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా చెప్పవచ్చు. సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు. సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు ఎవరు అంటే విల్హెల్మ్ వుంట్. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది జర్మనీలో లిప్జింగ్లోని ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ ల్యాబొరేటరీని ప్రారంభించడంతో సైకాలజీ ఒక ప్రత్యేక శాస్త్రంగా రూపొందడానికి కృషి చేసిన వ్యక్తి. మనం ఈ లెసన్ స్టార్టింగ్లోనే మనం చెప్పుకున్నాం. ఈ లెసన్ స్టార్టింగ్లోనే విల్హెల్మ్ వుంట్ గురించి మనం చెప్పుకున్నాం. ఈయనేంటి మనోవిజ్ఞాన శాస్త్రానికి పితామహుడు, ఫాదర్ ఆఫ్ సైకాలజీ అనమాట. ఫాదర్ ఆఫ్ సైకాలజీ ఎవరంటే విల్హెల్మ్ వుంట్ అనమాట. ఈయన సంరచక సంరచనాత్మక వాదానికి మూల పురుషుడు కూడా ఈయనే అనమాట. సైకాలజీకి father of psychology Wilhelm Wundt, అలాగే సంరచనాత్మక వాదానికి కూడా మూల పురుషుడు విల్హెల్మ్ వుంట్. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు అంటే ఖచ్చితంగా విల్హెల్మ్ వుంట్. ఈయన ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది జర్మనీలో లిప్జింగ్లో ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ ల్యాబొరేటరీని ప్రారంభించడంతో సైకాలజీ ఒక ప్రత్యేకమైన శాస్త్రంగా రూపొందించడానికి కృషి జరిగింది. సో మనం ఇది లెసన్ స్టార్టింగ్లో చెప్పుకున్నాం అనమాట. ఎవరు ఎవరు ఇంత పెద్ద సాహసాన్ని చేయలేదన్నమాట. అప్పటి వరకు ఈ సైకాలజీ అనేది it's a parts of a philosophy. Psychology అప్పటి వరకు ఎలాగుంది, పార్ట్స్ ఆఫ్ ఫిలాసఫీ, దానికంటూ ఒక ప్రత్యేక శాస్త్రంగా ఎటువంటి గుర్తింపు లేదు. ఎప్పుడైతే ఈ విల్హెల్మ్ అనే శాస్త్రవేత్త జర్మనీలో ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ అండ్ ల్యాబొరేటరీ, ఈ సైకాలజీకి రిలేటెడ్గా ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ఒక ల్యాబ్ని ఎప్పుడైతే ప్రారంభించాడో అప్పటి నుంచి సైకాలజీ ఒక సపరేట్ ఒక శాస్త్రంగా, ఒక సపరేట్ సైన్స్గా రూపొందిందనమాట. ఆయన చేసిన కృషి వల్ల మాత్రమే ఈ సైకాలజీకి ఈనాటికి ఇంత గుర్తింపు వచ్చింది. ఆయన చేసిన కృషి వల్ల మాత్రమే సైకాలజీ ఫిలాసఫీ నుంచి వేరైంది. అప్పటి వరకు psychology it's a parts of a philosophy, ఫిలాసఫీలో ఒక భాగంగానే కన్సిడర్ చేశారు కానీ అది ఒక శాస్త్రంగా గుర్తించినది ఎవరూ లేరు. ఎప్పుడైతే ఈయన ఇలా ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ ల్యాబొరేటరీని స్థాపించారో దానివల్ల మాత్రమే సైకాలజీ ఒక సపరేట్ శాస్త్రంగా, ఒక సపరేట్ సైన్స్గా రూపొందింది. దానికి చేసిన కృషి చేసిన వ్యక్తి ఎవరంటే విల్హెల్మ్ వూంట్. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా పిలిచిన వ్యక్తి అంటే ఫాదర్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ. ఈయన మాత్రమే సైకాలజీ మీద ప్రయోగాలు చేశారు. సో ఆయన్ని ఫాదర్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ. అప్పటి వరకు సైకాలజీ అంటే ఏంటి? సైకాలజీ అంటే ఓన్లీ ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం, it's psychology. ఇలా ఉంటుంది, ఆత్మకు సంబంధించింది, మనసుకు సంబంధించింది, చేతనానికి సంబంధించింది, స్వభావానికి సంబంధించింది, ప్రవర్త ఇలా అలాగే ప్రవర్తనకు సంబంధించింది. ఇలాగ ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం మాత్రమే కానీ దాని మీద ఎటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేయటానికి కూడా అవకాశం ఉండేది కాదనమాట.
ఎప్పుడైతే ఈ విల్హెల్మ్ వూంట్ అనే ఆయన ప్రయోగాత్మక ఒక ల్యాబొరేటరీని స్థాపించారో, ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంని స్థాపించారో, అంటే సైకాలజీ మీద ఎక్స్పెరిమెంట్ చేయటానికి ఒక ల్యాబ్ని ఎప్పుడైతే ఆయన స్థాపించారో అప్పుడు మాత్రమే సైకాలజీకి గుర్తింపు వచ్చింది అని చెప్పవచ్చు. సో ఆ ల్యాబొరేటరీలో ఇప్పుడు botany, zoology, chemistry, microbiology, physics ఎలాగైతే ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయో అలాగే ఈ ల్యాబ్లో సైకాలజీ రిలేటెడ్ ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయటం అనేది జరిగింది. సో ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా పిలిచిన వ్యక్తి ఎవరు అంటే father of experimental psychology is nothing but Wilhelm Wundt. Next Stanley Hall, అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూల పురుషుడు. ఈయన ఏంటి ఎక్కువగా చిల్డ్రన్స్ యొక్క సైకాలజీ మీదే ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఈయన బాల మనోవిజ్ఞాన శాస్త్రం అంటే child psychology, psychology child psychology అనేది ఎవరి నుంచి వచ్చింది అంటే స్టాన్లీ హాల్ అనమాట. అప్పటి వరకు ఏంటంటే ఓవరాల్గా ఒక మనిషి యొక్క సైకాలజీ గురించి మాత్రమే ఎక్స్పెరిమెంట్ చేశారు, కానీ మొట్టమొదటిగా స్టాన్లీ హాల్ అనే శాస్త్రవేత్త మాత్రమే చైల్డ్ సైకాలజీ మీద ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. అంటే బాలల మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఓన్లీ స్టాన్లీ హాల్ నుంచి మాత్రమే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మా బాల మనోవిజ్ఞాన శాస్త్రానికి మూల పురుషుడు అనమాట. ఊంటు ప్రయోగ పద్ధతులను శిశు అధ్యయనానికి అన్వయించాడు. ఎక్సలెంట్ అనమాట. ఎప్పుడైతే ఊంటు గారు ఈ సైకాలజీ రిలేటెడ్ ప్రయోగాలు అనేవి నిర్వహించారో దానిని దేనికి అప్లై చేశారంటే శిశు అధ్యయనానికి, అంటే ఒక చైల్డ్ యొక్క సైకాలజీని స్టడీ చేయటానికి అన్వయించారు, అప్లై చేశారు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం అప్లైడ్ సైకాలజీ అని. సో ఆ ఊంటి యొక్క ప్రయోగ పద్ధతులు అన్నీ కూడా అయినా శిశు అధ్యయనానికి, ఒక శిశువు యొక్క మెంటాలిటీని ఎలాగా స్టడీ చేయాలనేది ఈ ప్రయోగ పద్ధతులన్నీ కూడా అన్వయ చేసి స్టడీ అబౌట్ చైల్డ్ సైకాలజీ అంటే పిల్లల మానసిక స్థితిగతులను అర్థం చేసుకోవటానికి కృషి చేసిన వారు స్టాన్లీ హాల్ అన్నమాట. అయితే శిశు అధ్యయన పద్ధతులను రూపొందించాడు. Child study methods, child study methods అప్పటి వరకు చిల్డ్రన్స్ గురించి వాళ్ళ యొక్క సైకాలజీ గురించి పట్టించుకున్న శాస్త్రజ్ఞులు ఎవరూ లేరు. ఓవరాల్గా ఒక మనిషి యొక్క సైకాలజీని, ఓవరాల్గా మనిషి యొక్క ప్రవర్తన గురించి అధ్యయనం చేసిన వాళ్ళే కానీ చిల్డ్రన్స్ గురించి, వాళ్ళ యొక్క మెంటాలిటీ గురించి, వాళ్ళ యొక్క సైకాలజీ గురించి ఫస్ట్ టైం పట్టించుకున్నది ఎవరు అంటే స్టాన్లీ హాల్. శిశు అధ్యయన పద్ధతులను, చైల్డ్ స్టడీ మెథడ్స్ను రూపొందించిన వ్యక్తి ఎవరంటే స్టాన్లీ హాల్. ఈయన ఏం చేశారంటే ఊంటు ప్రయోగ పద్ధతులను శిశు అధ్యయనానికి అప్లైడ్ చేశాడు. అప్లైడ్ బయాలజీలాగా అప్లైడ్ సైకాలజీ అప్లై చేసి ఒక శిశువు యొక్క మనోవిజ్ఞానాన్ని, అంటే శిశువు యొక్క సైకాలజీ గురించి స్టడీ చేసిన వ్యక్తి ఎవరు అంటే స్టాన్లీ హాల్.
పద్దెనిమిది వందల ఎనభై మూడులో పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఏం చేశారు ఏంటంటే the content of the children's mind అనే పుస్తకాన్ని రాశారు. ఈయన చిల్డ్రన్స్ గురించి స్టడీ చేయటమే కాకుండా ఆయన స్టడీ చేసిన విషయాలను ఒక పుస్తకం రూపంలో కూడా అందించడం జరిగింది. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల ఎనభై మూడులో the content of children's mind అనే పుస్తకాన్ని కూడా ఈయన రచించడం జరిగింది. అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ ప్రారంభించారు. అప్పటి వరకు ఏంటంటే సైకాలజీ రిలేటెడ్ ఎటువంటి అసోసియేషన్ అనేవి లేదు. ఎప్పుడైతే ఈ స్టాన్లీ హాల్ గారు వచ్చారో ఆయన చిల్డ్రన్స్ యొక్క సైకాలజీని స్టడీ చేయటమే కాకుండా అమెరికన్స్ అమెరికన్స్ అందరికీ ఒక సైకాలజికల్ అసోసియేషన్ ప్రారంభించారు. అక్కడ ఏం జరుగుతుందంటే ఈ సైకాలజిస్టులు అందరూ కూడా వివిధ రకాల ఆలోచనలు పంచుకోవటం జరుగుతుందన్నమాట. పంచుకోవటం అలాగే సైకాలజీని ఇంకా డెప్త్గా ఎలా అధ్యయనం చేయాలి, ఎటువంటి ప్రయోగాలు చేయాలనేది ఈ అసోసియేషన్లో వాళ్ళు మాట్లాడటం, చర్చించడం జరుగుతుంది అనమాట. దానివల్ల సైకాలజీ అనేది ఇంకా ముందు ముందుకు వెళ్ళి డెవలప్ అవటానికి అవకాశాలు చాలా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే బాలల అధ్యయన ఉద్యమానికి మూలపురుషుడు. బాలల అధ్యయనం అంటే చైల్డ్ యొక్క సైకాలజీని అధ్యయనం చేయటానికి ఎవరు ఎక్కువగా కృషి చేశారు అంటే నథింగ్ బట్ స్టాన్లీ హాల్ అనమాట. Next one William James. William James ఇతను కూడా అమెరికా దేశానికి చెందిన సైంటిస్ట్. అంటే not only scientist, he is also psychologist. So శృతి విస్మృతి అభ్యసన బదలాయింపులపై అనేక సిద్ధాంతాలు రూపొందించారు. విలియం జేమ్స్ గారు ఏం చేశారంటే శృతి విస్మృతి అభ్యసన బదలాయింపులపైన సిద్ధాంతాలను రూపొందించారు. శృతి విస్మృతి అంటే తెలుసు, గుర్తుంచడం మర్చిపోవడం. అభ్యసన బదలాయింపు అంటే మనం లెర్న్ చేయడానికి కావాల్సిన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మీద కూడా ఈయన కొన్ని సిద్ధాంతాలను రూపొందించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. కార్యకరణ వాదానికి మూల పురుషుడు ఈయన. కార్యకరణవాదానికి ఏంటంటే మూల పురుషుడు. కార్యకరణవాదం ఎవరి నుంచి వచ్చిందంటే విలియం జేమ్స్ గారి నుంచే వచ్చిందని చెప్పుకోవచ్చు. The principles of psychology గ్రంథకర్త. ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ ఎవరు రచించారంటే విలియం జేమ్స్ అనమాట. ఈ గ్రంథాన్ని రచించినది William James, the principles of psychology. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా చెప్పవచ్చు. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అంటే ఆధునిక మనం ఒక సైకాలజీని టూ పార్ట్స్గా తీసుకుంటే ఓల్డ్ సైకాలజీ అలాగే న్యూ సైకాలజీ. అంటే ప్రాచీన మనోవిజ్ఞాన శాస్త్రము, ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంగా టూగా డివైడ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైతే బీసీ అంటే బీసీ టైంలో ఏదైతే సైంటిస్టులు ఫిలాసఫర్స్ చెప్పిన సైకాలజీ మొత్తం ఉందో అది ప్రాచీన సైకాలజీ అంటే ఓల్డ్ సైకాలజీగాను, ఏదైతే ఆఫ్టర్ ఆఫ్టర్ బీసీ అంటే తర్వాత వచ్చిన సైంటిస్టులు అందరూ చెప్పిన దాన్ని ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంగాను మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని పితామహుడు ఎవరంటే విలియం జేమ్స్. నెక్స్ట్ వచ్చేసి సిగ్మండ్ ఫ్రాయిడ్, చాలా చాలా ఇంపార్టెంట్ ఈయన. ఈయన వచ్చేసి ఆస్ట్రియా దేశస్థుడు. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏ దేశానికి చెందినవారు అంటే ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి. మనోవిశ్లేషణ సిద్ధాంతం మూల పురుషుడు. ఆస్ట్రియా దేశానికి చెందిన వ్యక్తి మాత్రమే కాకుండా మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ఈయన కూడా సైకాలజీ మీద నెంబర్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ చేశాడనమాట. సో దాంట్లో పార్ట్గా ఏంటంటే మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని కూడా మూల పురుషుడు, ఆ సిద్ధాంతాన్ని కనిపెట్టింది ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. అచేతన ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. చేతనం అచేతనం రెండు ఉంటాయి, conscious mind sub conscious mind రెండు ఉంటాయి. దీంట్లో ఏంటంటే ఈయన సబ్ కాన్షియస్ మైండ్ నుంచి ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. It's not so easy. అచేతన పద్ధతి, అచేతన ప్రేరణ సిద్ధాంతం అంటే అది అంత ఈజీ అయిన విషయం కాదు. అచేతనం అంటే అది మన చేతిలో ఉండదు, అది మన కాన్షియస్లో ఉండదు. అటువంటి దాని నుంచి ప్రేరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన గొప్ప సాహసం చేసిన వ్యక్తి ఎవరంటే నథింగ్ బట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. ఇడ్, ఈగో, సూపర్ ఈగోలను పేర్కొన్నారు. సో ఎప్పుడైతే ఇడ్, ఈగో, సూపర్ ఈగోల గురించి చెప్పారు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ మాత్రమే. దీని గురించి మనం ఫర్దర్గా చెప్పుకుందాం. ఇడ్, ఈగో, సూపర్ ఈగోల గురించి చాలా డెప్త్గా ఉంటుంది టాపిక్. సో ఈ ఇడ్, ఈగో, సూపర్ ఈగోలు పేర్కొన్న సైంటిస్ట్ ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ మాత్రమే. మనోలైంగిక వికాస దశల గురించి కూడా చెప్పాడు ఈయన. Not only psychology, psychology నుంచి గురించి మాత్రమే కాదు, మనోలైంగిక వికాస దశల గురించి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన వ్యక్తి ఎవరంటే ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ మాత్రమే. ఆ దశలు ఎలా ఉంటాయి, మనోలైంగిక వికాస దశలు అంటే మనోలైంగికంగా ఎలాంటి వికాస దశలు అనేవి ఫాలో అవుతారు, ఏ దశలు ముందుగా వస్తాయి, ఏ దశలు ముందుగా తర్వాత వస్తే వాటి పరి పర్యవస్థానం ఏమిటి అనేది కూడా చెప్పిన సైంటిస్ట్ వచ్చేసి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. అయితే ఇంటర్ప్రిటేషన్స్ ఆఫ్ డ్రీమ్స్ గ్రంథకర్త, ఇంటర్ప్రిటేషన్స్ ఆఫ్ డ్రీమ్స్ గ్రంథకర్త. సో ఈయన ఇటువంటి గ్రంథాలు కూడా రచించారన్నమాట. ఇక్కడ వరకు ఏంటంటే చారిత్రక ఆధారాలు సంబంధించిన లెసన్ అనేది కంప్లీట్, అంటే సంబంధించిన పార్ట్ అనేది కంప్లీట్ అయింది. చా మనోవిజ్ఞాన శాస్త్ర చారిత్రక ఆధారాలకు సంబంధించిన పార్ట్ అనేది కంప్లీట్ అయింది. దాంట్లో ఏం లేదు, సైంటిస్టుల యొక్క మెయిన్గా ఉన్న సైంటిస్టులు సైకాలజీ మీద జరిపిన రీసెర్చ్లు, వాళ్ళు స్థాపించిన పాఠశాలలు, స్థాపించిన ప్రయోగశాలలు, అలాగే వాళ్ళు ఎటువంటి ఎక్స్పెరిమెంట్ చేశారు, వాళ్ళు రచించిన గ్రంథాలు, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే మనోవిజ్ఞాన శాస్త్ర సాంప్రదాయ స్కూల్స్ ఆఫ్ సైకాలజీ గురించి మనం చెప్పుకోవటం జరుగుతుంది.